మూడవ రోజు అవతారము అన్నపూర్ణాదేవి అవతారము. అమ్మవారికి నీలిరంగు చీర అలంకరిస్తారు. నివేదన పులిహోర. ఉదయం ఎనిమిది గంటలకు మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, శతరుద్ర పారాయణము, అమ్మవారికి పంచామృతాలతో అభిషేకము జరుగును. త్రికాలములలో కుంకుమార్చన జరుగును. లలితా పారాయణము, చండీ హోమము, చండీ పారాయణము జరుగును. సాయంత్రం ఎనిమిది గంటలకు అన్న వితరణ ఉండును. శరన్నవరాత్రులలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకే ఈ తల్లి సృష్టి పోషకాల రూపంలో కొలుస్తారు. ఆది భిక్షువుకైన ఆది భిక్షువుకు సైతం అంటే ఈశ్వరుడికి సైతం భిక్ష పెట్టిన అమ్మవారు అన్నపూర్ణ అమ్మవారు. కావున ఈ తల్లిని స్మరించుకోవడం వల్ల మేధోశక్తి వృద్ధి చెందటంతో బుద్ధి, సమయస్ఫూర్తి, వాకుసిద్ధి, ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. అన్నపూర్ణాదేవికి నిత్యం కొలిచే వారికి ఇతి బాధలుండవు. ఒక చేతిలో అక్షయ పాత్ర, మరొక చేతిలో గరిట పట్టుకొని అమ్మవారు సకల జీవరాశులకు ఆకలిని తీరుస్తారు. జగన్మాతగా దుష్ట రాక్షస సంహారంతో పాటుగా జీవులన్నిటినీ పోషించటం కూడా తన బాధ్యతగా తల్లిగా అమ్మవారు అన్నపూర్ణ స్వరూపంలో కాశీపుర స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండెను. నవరాత్రులలో ఒకరోజు అన్నపూర్ణాదేవి అవతారాన్ని ధరింపచేసి మిగిలినటువంటి వారికి కడుపు నిండా ఆహారం ఉండేటి కావాలని అని ఆ తల్లిని ప్రార్థిస్తారు. కాశీ పేరు తలుచుకుంటేనే ఎంతో పుణ్యప్రదం. కాశీ అన్న మాటకి వెలిగేది, ప్రకాశించేది అని అర్థం. జగత్తు అంతా కూడా ప్రళయంలో కలిసిపోయినా కూడా మిగిలి ఉండే వెలుగులు ఉండేది కాశీపురం ఒక్కటే. ఆ కాశీనగరానికి ఆధిపత్యం వహిస్తూ అందరికీ తుష్టిని పుష్టిని ఇచ్చేటువంటిది అన్నపూర్ణాదేవి. నమస్కారం.